తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
అండ్ <clears throat> Teja గారి విషయానికొస్తే సార్, చాలామంది ఈ మధ్య ఇంటర్వ్యూ చేస్తా తేజ గారు చాలామంది పరిచయం చేశారు కదా!
అవును.
వాళ్ళందరిని ఇంటర్వ్యూ చేస్తా ఒక అతన్ని అడిగాను.
ఆ!
తేజ గారు మిమ్మల్ని కొట్టారా అని అడిగాను.
ఆ!
నన్ను కొట్టలేదు గానీ కొట్టుంటే బాగుండేదని చెప్పి సినిమా అంతా బాధపడ్డాను.
ఆ!
ఎందుకంటే తేజ గారు కొట్టిన ప్రతి ఒక్కరు స్టార్ అయిపోయారు. <laughs> ఎందుకంటే తేజ గారితో మీకున్న అసోసియేషన్ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
అవును. నాకు చాలా ఇష్టం తేజ అంటే. తేజకి నేనంటే, తేజని నేను ఇష్టపడే కన్నా నన్ను ఎక్కువ తేజ ఇష్టపడతాడు.
హ్మ్.
ఎందుకంటే ఎవరో ఒకళ్ళు సబ్జెక్ట్ చెప్పడానికి వెళ్ళి సరే షూటింగ్ చేస్తున్నారు. ఈ క్యారెక్టర్ శివాజీరాజు ఏం సార్, అతని సినిమాలే కాదు, అతని దగ్గరికి ఎవరో సబ్జెక్ట్ చెప్పడానికి వెళ్తే మొన్న ఈ మధ్య జరిగింది.
హ్మ్. హ్మ్. సార్.
నేనంటే అంత ఇష్టం, చాలా ఇష్టం. నేనంటే కొడతాడు అంటే కొట్టడు, కానీ సడన్గా కోపం వస్తుంది.
హ్మ్.
అది ఎందుకు వస్తుందో తనకు కూడా అర్థం కాదు.
వచ్చేస్తది.
టక్కన వస్తుంది కోపం. వచ్చి ఒక 10 నిమిషాలు కొంచెం పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంటే మళ్ళీ మామూలుగా మళ్ళీ షూటింగ్ మామూలుగా జరుగుతుంది. భరణి అన్న నేనన్నా చాలా ఇష్టం.
హ్మ్.
మేమిద్దరం చాలా క్లోజ్గాను.
సార్. దేవుడినే నమ్మని శివాజీ రాజా గారు చుట్టూ దేవుడంటే ప్రాణాలిచ్చేసి దేవుడి కోసం భక్తితో పరవశించిపోయే మనుషుల్ని ఎందుకు పెట్టుకున్నారు?
వాళ్ళు వచ్చారేమో అలాగా
<laughs>
దేవుడే ఏర్పాటు చేశాడు అనుకుందాం.
మీరు గమనించారా?
చిచ్చి. అవును
శ్రీకాంత్ గారు గాని, భరణి గారు గాని వీళ్ళందరూ కూడా అసలు విపరీతమైన భక్తి వాళ్ళకి.
అవును అవునవును
ఇంకా భరణి గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
అవును, చెప్పక్కర్లేదు. అవును
ఆ! సో, మరి మీ స్నేహం ఏమో అందరూ వీళ్ళందరితో ఉంటది.
అవును, వాళ్ళిద్దరూ నాకు చాలా కావాల్సిన వ్యక్తులు, చాలా ఇద్దరు.
హ్మ్.
దేవుణ్ణి నేను నమ్మను అంటే ఏదో ఇందాక చెప్పాను కదా, పంచభూతాలు ఏదో పవర్ ఉంటుందని నమ్ముతాను, కానీ ప్రత్యేకించి ఇతను దేవుడు అన్నది నాకు కాదు.
హ్మ్. హ్మ్. అంటే ఇంత స్ట్రాంగ్ మైండ్‌సెట్ రావడానికి కారణం ఏంటి? భక్తి విషయంలో.
ఎవరు మరి నేను ఎల్లు ఊర్లో ఎవరైనా ఎల్లుంటారా?
మీకు? ఆ! తెలుసు సార్. నేననేదేందంటే దేవుడిని చూసే ప్రాస్పెక్టివ్‌లో మీకొక స్ట్రాంగ్ మైండ్ ఉంది.
నాకు ఎందుకు అనిపించేది యండమూరి వీరేంద్రనాథ్ నవలో కొన్ని ఏదో మనకెక్కడో యండమూరి వీరేంద్రనాథ్ ఒక నవల్లో చెప్తాడు, లేకపోతే పర్సనల్ అతని ఇంటర్వ్యూలోను, దేవుడు రకరకాలుగా చూస్తారు,
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
నేను చూసే విధానం వేరు,
సార్.
నాకు అది నేను కరెక్ట్గా చెప్పట్లేదు. ఈ మధ్యన కలిసాను యండమూరి వీరేంద్రనాథ్ గారిని.
హ్మ్. బట్ ఆయన మాటలు మీ మీద ప్రభావం చూపించాయి.
ఆ మాటలు అప్పట్లో ఆ వయసులో నా మీద చేసినవి.
హ్మ్.
దేవుడు నమ్మకపోవటం అంటే ఏం లేదు. మరి నన్ను శ్రీకాంతులు కానీ భరణి వీళ్ళందరూ ఎన్ని ఎన్ని గుళ్ళకి ఎక్కడెక్కడ ఎన్ని దేశాల్లో గుళ్ళకి వెళ్ళామో తెలియదు. అవునవును, అది కాదు నమ్మకపోవటం కాదు, కానీ ఈ వ్యక్తి దేవుడు అంటే నమ్మను.
ఓకే.
నేను నమ్మకపోవటం దేవుళ్ళు కాదు, బాబాల్ని.
హ్మ్.
బాబాల్ని నమ్మను. బాబాల్ని జ్యోతిష్కాలు చెప్తారే వాళ్ళని నమ్మను, దేవుణ్ణి కాదు.
హ్మ్. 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 ఓకే.
అవును, నాకు సరిగ్గా చెప్పలేకపోయాను.
ఓకే.
ఈ బాబాలు వచ్చి చేతులు గారడీలు చేసి ఈ జ్యోతిష్కాలు బాబాలు ఇవన్నీ చెప్తుంటారు కదా, మీరు శుక్రవారం మందు కొట్టొచ్చు, శనివారం ఏదో చేయొచ్చు, ఆదివారం రెస్ట్ తీసుకోండి, ఇలాంటివి చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి ఎదవలు నమ్మనంతే.
ఓకే. <laughs> శివాజీ రాజా గారు మారరు. <laughs>
లేదు, నిజంగా ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. అవును.
అండ్ శ్రీకాంత్ గారిని పక్కన పెట్టి, మీరిప్పుడు దాకా యాక్ట్ చేసిన హీరోలుంటారు కదా సార్. మీరు వాళ్ళకి పక్కన రోల్స్ చేసుంటారు. లేదా ఆ సినిమాల్లో మంచి పాత్రలు చేసుంటారు. మీకు నచ్చిన అంటే కంఫర్ట్‌గా ఉండే హీరో ఎవరు? శ్రీకాంత్ గారిని పక్కన పెట్టండి. ఎందుకంటే మీరు శ్రీకాంత్ గారి పేరు ఖచ్చితంగా చెప్తారు కాబట్టి.
డెఫినెట్గా శ్రీకాంత్ గారు చెప్తాను.
శ్రీకాంత్ గారి పేరు పక్కన పెట్టి చెప్పండి. ఇప్పుడు దాకా మీరు చేసిన హీరోల్లో మీకు చాలా కంఫర్ట్‌గా అనిపించే హీరో?
జగపతి బాబు
జగపతి బాబు గారు. ఎందుకు?
హీరోలో ఉండడు.
హ్మ్.
నాకు ఇష్టమైన జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు అబ్బాయి.
హ్మ్.
ఫస్ట్ కెరీర్ స్టార్టింగ్లో కూడా మేము ఇద్దరం హీరోలుగా చేసాం ఒక సినిమా.
సార్.
అప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పటికీ అలాగే ఉంటాడు. చాలా కంఫర్ట్గా ఉంటాడు బా అందరితోనూ.
హ్మ్.
అసలు ఎచ్చులు ఉండవు, ఏ ఉండవు.
హ్మ్. హ్మ్.
ఆవకాయ అన్నం కలిపేసి యూనిట్లో అందరికీ పెడతాడు ఇంచక్క.
అబ్బా!
ఇలాంటి చిన్న చిన్నవి ఉంటాయి, అవి జగపతి బాబు దగ్గర నేర్చుకోవచ్చు.
హ్మ్.
మనిషి బంగారం జగపతి బాబు.
హుహు.
అవును,
ఆయన మధ్యలో ఫైనాన్షియల్‌గా చాలా స్ట్రగుల్ అయ్యారు సార్. బట్ ఆయనిచ్చిన కమ్‌బ్యాక్ అదిరిపోయింది.
అదిరిపోయింది.
హ్మ్.
పూరి జగన్నాథ్ వీళ్ళిద్దరూ ఇచ్చిన కంబ్యాక్లు మామూలుగా లేవు.
<chuckles> మీరు టచ్‌లో ఉన్నారా ఆ సమయంలో జగపతి బాబు గారితో?
అవును, ఇద్దరు ఇప్పుడే ఫోన్ చేయటం ఏదైనా అవసరం పుట్టుగా మనం ఎవరిని డిస్టర్బ్ చేస్తాం ఇండస్ట్రీలో.
హ్మ్.
కాంబినేషన్ ఉంటే యాక్ట్ చేయటం, లేదంటే ఏదైనా పని ఉంటే ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయటం తప్పితే.
హ్మ్. సార్.
అవును, రెగ్యులర్గా అంటే శ్రీకాంత్ నేను, భరణి నేను, అలీ నేను, ఇలా బ్యాచ్ ఉంటుంది అంతే.
హ్మ్. అండ్ ఇందాక శ్రీకాంత్ గారిని ఎందుకు పక్కన పెట్టమన్నానంటే, అదేం స్నేహం సార్. బావ, బావ, బావ అది బ్లడ్ రిలేషన్ ఆ!
33 ఏళ్ళు, 33 ఏళ్ళు.
బ్లడ్ రిలేషన్‌ని మించిపోయింది మీది. ఏంది ఆ స్నేహం ఏంది?
అది వాళ్ళ
ఎలా ఎంత అంత బాగా ఎలా కుదిరింది?
ఇష్టం, ఒకళ్ళు వాళ్ళంటే ఇష్టం.
హ్మ్.
మా ఇద్దరికి బిజినెస్ లేవు, ఎప్పుడు మా ఇద్దరికి బిజినెస్ లేవు.
హ్మ్.
అవును, మా ఇద్దరి మధ్యన కూడా పెట్రోల్ షోలు పెట్టేశారు ఇప్పుడు చాలాసార్లు, మీ ఇద్దరం పట్టించుకోలేదు అంతే.
హ్మ్.
కాబట్టి ఇంతకాలం ఉన్నాం. నాకు ఇంకోసారి చెప్తున్నా, శ్రీకాంత్ ఒక్కడే ఫ్రెండ్ కాదు.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో శ్రీకాంత్ అత్తయ్య కానీ, మావయ్య కానీ, శ్రీకాంత్ మదర్ కానీ, శ్రీకాంత్ బ్రదర్ కానీ అందరూ క్లోజ్.
అవును. హ్మ్. హ్మ్.
దానివల్ల ఎక్కువ కంఫర్ట్. అవును,
మీ ఇద్దరి మధ్య మర్చిపోలేని ఒక ఇన్సిడెంట్ ఏదన్నా కావాలి సార్.
కొన్ని వందలు ఉన్నాయి, కొన్ని వందలు ఉన్నాయి, కొన్ని వందల ఇంటర్వ్యూలో చెప్పేశాను, బోలెడు ఉన్నాయి.
నాకొక్కటి కావాలి. అంటే మా వ్యూవర్స్ కోసం. ఇదిరా వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ అనే ఒక ఇన్సిడెంట్ ఉంటది కదా సార్. ఒకరికొకరు తోడుగా నిలబడింది. ఏదో ఒక సందర్భంలో. అలాంటి ఒక్క ఇన్సిడెంట్ కావాలి సార్.
నాకు చాలా పెద్ద అదే గుర్తు చేసుకోకూడదంటే ఇది లింకులు ఉంటాయి దీంట్లో, దరిద్రం ఆ లింకులు చెప్పాల్సి వస్తుంది.
సార్.
పెద్ద యాక్సిడెంట్, 13 రోజులు కోమా.
అవును.
20 రోజుల తర్వాత నేను మధురా నగర్లో ఉండేవాడిని, ఒక డూప్లెక్స్ హౌస్లో.
సార్.
అదేమైందంటే నేను వస్తున్నాను, ఇంట్లో వాళ్ళు కంగారు ఉంటుంది కదా, మా మదరో మా అత్తగారో తెలియదు, కీ పడేశారు.
హ్మ్.
ఇప్పుడు నేను ఇంట్లోకి వెళ్ళటానికి లేదు, నేను స్ట్రెచ్చర్ మీద తీసుకొచ్చా, దీని మీద ఇంట్లోకి వెళ్ళటానికి లేదు. పాలు కొట్టే పగిలే తాళాలు కూడా కదా, మొత్తం డోర్ తీసే ఏదో సెక్యూరిటీ లాక్ ఉంటుంది కదా, అలాంటిది.
అంతే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
వీడు ఎంత ముండోడంటే ఈ పక్క గేట్ ఎక్కి మనిషి అందదు, అక్కడి నుంచి పడితే అయిపోతుంది.
హ్మ్.
నాలుగో అంతస్తు ఉండేది, దాన్ని పట్టుకుని మొత్తానికి పైకెక్కి ఆ డోర్లోంచి వెనక నుంచి మెయిన్ గేట్ దగ్గర, మెయిన్ డోర్ దగ్గరికి వచ్చి ఆ లోపల లాక్ ఓపెన్ చేశాడు.
హ్మ్. అబ్బా!
నేను అన్నా, రే నేను బతికి వచ్చాను రా, నువ్వు వెళ్ళిపోయాడు రా హాస్పిటల్కి, ఎందుకు వచ్చింది అన్న.
హ్మ్.
ఎందుకంటే నేను అక్కడ పట్టుకున్నాను. అలాగే హాస్పిటల్ నుంచి వచ్చినప్పుడు ఫస్ట్ పడుకుంటాడుగా.
అవునవును.
అవును, అది చూస్తుంటే మళ్ళీ లోపల తాళాలు తీసుకురండి, ఒకటి అమీర్పేట వెళ్ళండి, ఒకటి అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అంటున్నారు.
ఆయన చూడలేకపోతున్నారు అది. మీరు నిలబడి హ్మ్.
ఏది వెళ్ళినా 1 అవర్ పడుతుంది.
హ్మ్. అవును.
గ్రేట్ గాడ్ నా గురించి.
అబ్బా!
అది ప్రాణాలకి రిస్క్ వేయటం. అది నేను చాలా ఈజీగా చెప్పేస్తాను, ఇలా వెళ్ళాడు అలా తీసుకొచ్చాడని.
సార్.
అది కొంచెం రిస్క్.
4 అంతస్తులు ఎక్కడ ఉంటే మాటండి సార్.
4 అంతస్తులు కాదు, అంటే డ్యూప్లెక్స్ కదా, 3 అంతస్తు 4 అంతస్తు కదా. మూడో అంతస్తు నుంచి 4 అంతస్తు బాల్కనీకి వెళ్ళి అక్కడి నుంచి దూకి ఆ తలుపు తీసుంది, అక్కడి నుంచి కిందకి మెట్లు దిగి వచ్చి ఈ మెయిన్ డోర్ తీశాడు.
హ్మ్.
Hats off.
Super.
పోలే ఇలా చెప్పుకునే అవకాశం వచ్చింది, ఆడితే ఎప్పుడు చెప్పలే.
<laughs> ఇప్పుడు అలీ గారితో ఎలా ఉంది సార్ మీ రిలేషన్?
సూపర్. మీ ఇద్దరు ఒకళ్ళంటే వాళ్ళు కమల పిల్ల అనుకుని అలీ నేను.
హ్మ్. అందుకే సార్ అడిగింది. అంటే
మీ ఇద్దరు మొన్న కృష్ణారెడ్డి గారి సినిమాలో 2 days 2 hours గెలిచిపోయింది మా ఇద్దరికి. ఎందుకంటే ఆ యూనిట్తో మాకున్న అనుబంధం, మా శరత్, మా సుచిత్ర, మా డాన్స్ మాస్టర్ సుచిత్ర, అందరినీ చూసి ఉప్పొంగిపోయాం ఇద్దరం.
హ్మ్. అవును. హ్మ్.
అవును, చాలా ఆ 2 రోజులు మాకు 2 నిమిషాల్లో గడిచిపోయింది.
సార్.